Hi friends, welcome to our channel. Today our recipe పెసరబ్యాలతో పాయసం. చూస్తుంటేనే తినాలనిపించేలా ఉంది కదా. లేట్ చేయకుండా వీడియో చూద్దాం. ఒక కప్పు పెసరబ్యాలు తీసుకోండి. కావాల్సినన్ని జీడిపప్పు, కావాల్సినన్ని ఎండి ద్రాక్ష, కావాల్సినన్ని ఇలాచీలు, ఒక కప్పు షుగర్. ఒక బౌల్ పెట్టుకొని మనం ఒక కప్పు పెసరబ్యాలు వేసుకొని వాటర్ వేసి వాష్ చేసుకుందాం. ఒక నైట్ ముందే నానబెట్టుకుందాం. మార్నింగ్ చూద్దాం. చూడండి, నానినాయి కదా. ఒక బౌల్ తీసుకొని నానిన పెసరబ్యాలు వేసుకుందాం. స్టవ్ వెలిగించి ఆ బౌల్ పెట్టుకొని వాటర్ ఒక గ్లాస్ వేసుకుందాం. మూత పెట్టి ఉడకనిద్దాం. జీడిపప్పు వేయించుకుందాం. ఒక బౌల్ పెట్టి నెయ్యి వేసుకొని జీడిపప్పు వేసుకుందాం. మిక్స్ చేసుకుందాం. రెడ్డిష్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మిక్స్ చేసుకోండి. వెండి ద్రాక్ష వేసుకొని రెడ్డిష్ బ్రౌన్ వచ్చేంత వరకు వేసి మిక్స్ చేసుకోండి. బ్యాళ్ళు రెడీ అయినాయో లేదో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, బ్యాళ్ళు అయితే ఉడికినాయి కదా, రెడీ అయినట్టు. ఇప్పుడు మిల్క్ వేసుకుందాం, మిక్స్ చేసుకుందాం. మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ద్రాక్ష, గోడంబి, అవి వేసుకొని మిక్స్ చేసుకుందాం. షుగర్ ఒక కప్పు తీసుకున్నాం కదా, వేసి మిక్స్ చేసుకోండి. 5 మినిట్స్ బాయిల్ చేయండి. ఇలాచీ పౌడర్ వేసుకుందాం. 2 మినిట్స్ మగ్గనిద్దాం. నోరు ఊరించే పాయసం అయితే రెడీ. ఒక కప్పులో తీసుకొని నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు లేట్ చేయకుండా తినేద్దాం. అబ్బా, ఏం టేస్ట్ ఉందిరా. మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్రై చేసి కామెంట్ చేయడం అయితే మర్చిపోద్దండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.